దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ద్వితీయోపదేశ కాండము మరి 16 అధ్యాయం 3వ వచనాన్ని మనం చూద్దాం. పస్కా పండుగలో పొంగని దేనినైనను తినకూడదు. నీవు త్వరపడి ఐగుప్తు దేశంలో నుండి వచ్చితివి కదా. నీవు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినము నీ జీవితములన్నిటిలో జ్ఞాపకం చేసుకున్నట్లు బాధను స్మరణకు తెచ్చి పొంగని ఆహారమును 7 దినములు తినవలెను. నీ ప్రాంతములన్నిటిలో 7 దినములు పొంగనిదైనను కనబడకూడదు. మరి ప్రియమైనటువంటి వారులారా, ద్వితీయోపదేశ కాండంలో ఒక చక్కటి మాటను దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మనకు తెలుసు, చాలా వరకు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారని. అది ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండటం మాత్రమే కాదు కానీ వారు నిర్గమకాండం 3వ అధ్యాయంలో గమనించినట్లయితే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల మధ్య ఉన్నారంటే మూలుగులుతూ ఉన్నారు, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు. వారి యొక్క పరిస్థితిని బట్టి ఎంతగానో విలవిల్లాడిపోతున్నటువంటి పరిస్థితులు వారి యొక్క జీవితంలో కనబడతా ఉన్నాయి. ఎంత వెట్టి చాకిరి, మరి అక్కడ బానిసలుగా దాసులుగా ఉంటూ మరి ఎంతో భయంకరమైన వెట్టి చాకిరీ చేస్తున్నట్లుగా కూడా మనం గమనిస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి 2వ అధ్యాయము 23వ వచనంలో, అలాగున అనేక దినములు జరిగిన పిమ్మట ఐగుప్తు రాజు చనిపోయాడు. ఇజ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తను వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులు విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబుతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. చూసారా దేవుని యొక్క బిడ్డలారా, మరి వీరి యొక్క మూలుగులు ప్రభు వింటున్నాడంట. వీరి యొక్క వెట్టి చాకిరిని ప్రభు చూస్తున్నాడంట. వీళ్ళ ఇబ్బందిని దేవుడు గమనిస్తూ ఉన్నాడంట. అయితే గమనించినప్పుడు తన యొక్క నిర్ణయానికి వచ్చాడు. ప్రియమైన వారులారా, ఎలాంటి నిర్ణయం దేవుడు తీసుకున్నాడు అని ఆలోచన చేస్తే, ఈ ప్రజలను దాసత్వం నుండి, వెట్టి చాకిరి నుండి, నిట్టూర్పు నుంచి, కన్నీటి నుంచి, భయంకరమైన బాధ నుండి స్వేచ్ఛలోకి తేవాలని దేవుడు ఎంతగానో ఇష్టపడినట్లుగా మనం చూస్తాము. అప్పుడు ఆ మోషేని ఏర్పాటు చేసుకుని, అహరోనుని ఏర్పాటు చేసుకుని వారిని కొన్ని అద్భుతముల ద్వారా, మహత్కార్యాలు, సూచక క్రియల ద్వారా దేవుడు తన ప్రాంతానికి తీసుకొచ్చుకున్నట్లుగా మనం చూస్తాం. వచ్చిన తర్వాత ఒక పండుగను మీరు ఆచరించాలని దేవుడు జ్ఞాపకం చేశాడు మనకు ద్వితీయోపదేశకాండం. అయితే మీరు ఎలా వచ్చారంటే త్వరగా వచ్చేసారు. దేవుని యొక్క ఐగుప్తు ప్రాంతాన్ని వదిలిపెట్టి చాలా తొందరగా మీరు వచ్చారు.
ఆ ప్రాంతంలో మీరు త్వరగా ఎట్లా వచ్చారు? నువ్వు ఐగుప్తు దేశం నుండి వచ్చిన దినమును జ్ఞాపకంలో తెచ్చుకో. నువ్వు త్వరపడి ఐగుప్తు దేశంలో నుండి వచ్చితివి కదా అంటున్నాడు. అంటే ఏంటి దేవుని బిడ్డలారా? అంటే ఆ శ్రమను ఆ నిట్టూర్పును చూసినప్పుడు ఆ శత్రువులు ఐగుప్తు రాజు ఫరో ఇతడి పేరును తరుముతూ ఉన్నప్పుడు వీళ్ళు భయముతోను వణుకుతోను త్వర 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 త్వరపడి మరి దేవుని యొక్క మార్గములకి వచ్చారని దేవుని బిడ్డలారా. నీవు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినాన్ని జ్ఞాపకమునకు తెచ్చుకో. నీ జీవితములన్నిట్లో జ్ఞాపకమునకు చేసుకుండు. బాధను స్మరణకు తెచ్చుకోమని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రియమైన వారలారా, చూసారా? అంటే ఎంత ఆశ్చర్యమైనటువంటి విషయాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కీర్తనకారుడు 111:4లో, ఆయన తన ఆశ్చర్యకార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించున్నాడు. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు. ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని యొక్క బిడ్డలారా. అంత మాత్రమే కాదు, మీరు ఎంత ప్రతి దాన్ని కూడా అంటే ఎలాంటి పరిస్థితుల మధ్య మీరు వచ్చారు, ఎలాంటి ఇరుకుల మధ్య మీరు వచ్చారు, ఎలాంటి ఇబ్బందుల మధ్య మీరు స్వేచ్ఛలోకి వచ్చారు, దేవుడు ఎలా మిమ్మల్ని స్వేచ్ఛలోనికి తీసుకువచ్చాడు అనేది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీ పూర్వకాలపు స్థితిని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీ ఇబ్బందుల కొలిమిని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఒక చోట అంటాడు, నేను ఇబ్బందుల కొలిమిలో నుంచి నేను మిమ్మల్ని బయటకు లాగాను అని దేవుడు మాట్లాడతాడు దేవుని బిడ్డలారా. నిజమే, నువ్వెంత వెట్టి చాకిరండి, ఎంత దాసత్వం అండి. వాళ్ళకంటూ ఒక స్వేచ్ఛ లేదు, వాళ్ళకంటూ ఒక విశ్రాంతి లేదు, వాళ్ళకంటూ ఒక నియమము, వాళ్ళకంటూ ఒక పద్ధతి లేదు దేవుని బిడ్డలారా. అన్ని దేశంలో ఎంతెంతో శ్రమ పడతా ఉన్నారు, ఎంతగానో ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎంతగానో మూలుగుతా ఉన్నారు. వారిని చూసినప్పుడు దేవుడు అనుకున్నాడంట, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో నేనేమన్నా ఒక నిబంధన చేశానేమో, ఆ నిబంధన నేను జ్ఞాపకం చేసుకుంటాను, రెండోది వారి మీద లక్ష్యముంచుతానని దేవుడు ఇజ్రాయేలు ప్రజల మీద లక్ష్యముంచాడని దేవుని బిడ్డలారా. ఈరోజు నువ్వు కూడా మరి లోకములో మరి దేవునికి దూరంగా పాపపు దాస్యము కింద, వాళ్ళు ఐగుప్తు రాజు దాస్యం కింద ఉంటే, నువ్వు పాపపు దాస్యత్వం కింద ఉండి వెట్టి చాకిరి లాంటి పరిస్థితుల మధ్య నువ్వు మూలుగుతూ ఎంత కష్టపడుతున్నా కూడా నీకేం రావట్లేదు అంటే ప్రతిఫలం రావట్లేదు దేవుని బిడ్డలారా. నువ్వు కష్టపడుతున్నావు, రేయనక పగలనక శ్రమ పడుతున్నావు, కానీ నీ కన్నీరే నీకు అన్నపానంగా అవుతున్నటువంటి దినములో నువ్వు ఉంటా ఉన్నావు దేవుడు. నీ కష్టం నీ ఇంటికి చేరట్లేదు దేవుని బిడ్డలారా. నీ చెమట చిందిస్తున్నావు కానీ ఆ చెమటకి తగ్గ ప్రతిఫలాన్ని నువ్వు పొందలేనటువంటి పరిస్థితుల మధ్య నువ్వు ఉంటా ఉన్నావేమో. ఒకవేళ ఐగుప్తు ప్రజలు అలాగే వెట్టి చాకిరి చేస్తున్నారు, ఆ వెట్టి చాకిరికి తగినటువంటి దీవెనను, ఆశీర్వాదాన్ని చూడలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు నువ్వు కూడా లోకంలో ఉంటూ వెట్టి చాకిరిని మరి చేస్తూ ఉన్నావు, కానీ నీ చాకిరి నీకు సంతోషాన్ని ఇవ్వట్లేదు. నీ కష్టము నీకు ప్రతిఫలాన్ని ఇవ్వట్లేదు. నీ కష్టము చినిగిన సంచిలో వేసినటువంటి ఒక మరి వ్యర్థమైనటువంటి కష్టంగా అయిపోతా ఉందేమో దేవుని యొక్క బిడ్డలారా, నాకైతే తెలీదు. అయితే దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు అట్లాంటి శ్రమలో ఉన్నప్పుడు, అట్లాంటి ఇరుకులో ఉన్నప్పుడు, ప్రభువా నేను ఈ మూలుగులను, ఈ నిట్టూర్పులను, ఈ పరిస్థితులను తట్టుకోలేకపోతున్నానయ్యా అని ఒక మొరపెట్టినప్పుడు నీ దేవుడైనటువంటి దేవుడు యేసయ్య నీ యందు లక్ష్యముంచుతాడని నువ్వు మర్చిపోవద్దు. ఇశ్రాయేలు ప్రజల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు యేసుక్రీస్తు వారి రక్తాన్ని బట్టి ఆ సిలువలో శాపగ్రస్తుడై నీ మీదకి రావలసిన శాపాన్ని ఆయన అనుభవించి వేలాడిన విధానాన్ని బట్టి, తన పవిత్ర రక్తాన్ని నీ కొరకు చిందించిన విధానాన్ని బట్టి, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈరోజు యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి ఆయన యేసయ్యతో చేసుకున్న నిబంధనను జ్ఞాపకం చేసుకుని నీ యందు లక్ష్యముంచుతాడని నువ్వు మర్చిపోవద్దు దేవుని యొక్క బిడ్డలారా. అంతేకాదు, ఇంకో మాట దేవుడు అంటా ఉన్నాడు, ఒకవేళ నువ్వు దాసత్యంలో, నిట్టూర్పుల్లో మరి ఎటెళ్ళినా నీకు మరి ఎదురయ్యే అనుభవం శాపం, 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 లేదు, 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 కరువు, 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 అనారోగ్యం, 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 ఇట్లా ఇలాంటి పరిస్థితుల మధ్య నువ్వు వెళతా ఉన్నప్పుడు అనుకోని విధంగా ఎతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా ప్రభు ఒకవేళ నీ జీవితంలో పరిచయం అయ్యాడేమో నాకు తెలియదు దేవుని బిడ్డ. ప్రభు నీ జీవితంలో ఆ రీతిగా పరిచయం అయినప్పుడు నీ యొక్క బంధకాలన్నీ తెంపబడ్డాయేమో, నీ నిట్టూర్పులన్నీ వదిలివేయబడినయేమో, నువ్వు ఆశీర్వాదాన్ని అనుభవించావేమో దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుడు యేసయ్య ద్వారా తన యొక్క నిబంధనను జ్ఞాపకం చేసుకుని నీ మీద లక్ష్యముంచి నీ మీద ఉన్నటువంటి నిట్టూర్పులనే కాడి, పాపం అనే కాడి, సాతాని కింద దాస్యత్వం అనేటువంటి కాడిని ప్రభువారు విరిచేసి నీకు చిగురు పుట్టించి నీకంటూ ఒక మార్గాన్ని తెరిచి నిన్నంటూ ఒక ఆశీర్వాదకరమైన స్థలంలో పెట్టి ఎప్పుడూ లేని ఆశీర్వాదం, ఎప్పుడు చూసినా తిందామంటే మరి పాత్రలో ఆహారం లేని పరిస్థితి, లేదా ఆహారం ఉంటే తినడానికి ఆరోగ్యం లేని పరిస్థితి, లేకపోతే ఆర్థిక పరిస్థితి, బిడ్డలు మరి బిడ్డల ద్వారా, భర్త ద్వారా, లేదా భార్య ద్వారా, ఇట్లా రకరకాల పరిస్థితుల మధ్య నువ్వు చితికిపోతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు దేవునిని, యేసు ప్రభువారిని నువ్వు జ్ఞాపకం చేసుకుని ఒక ప్రార్థన చేసినప్పుడు నీకు విడుదలిచ్చాడు కదా అంటున్నాడు. ఐగుప్తు నుండి ఆ ప్రజలు ఎలా త్వరగా వచ్చారో అలాగే నువ్వు కూడా పాపం నుండి, పాపపు దాస్యత్వం నుండి త్వరగా వచ్చావు కదా, నా దగ్గరికి విడుదల పొందావు కదా. నీ శ్రమను స్మరణకు తెచ్చుకొని నువ్వు ఉపవాస దినాన్ని ప్రకటించు. అక్కడ ఏమంటున్నాడంటే పొంగని రొట్టెలను తినమంటున్నాడు. ఈ కాలంలో ఏంటంటే నువ్వు ఉపవసించు, నీ శ్రమను జ్ఞాపకం చేసుకో. నువ్వు ఎలాంటి ఇరుకు ద్వారం గుండా వస్తే దేవుడు నీకు విశాలత కలగజేసి కొంచెం నువ్వు నిమ్మళించేటట్లు చేశాడో ఆ పరిస్థితులన్నిటినీ తలపోసుకో. ఆ పరిస్థితులన్నిటినీ నువ్వు తలపోసుకుంటున్నప్పుడు నువ్వు దేవుని స్మరించకుండా ఉండలేవు, దేవుని ఆరాధన చేయకుండా ఉండలేవు, దేవునికి ఒక దినము గడపకుండా నువ్వు ఉండలేవు అని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ద్వితీయోపదేశ కాండం 16 అధ్యాయము 4వ వచనంలో అంటున్నాడు, నువ్వు నీ బాధను స్మరణకు తెచ్చు. ఎప్పుడు తెచ్చుకుంటామండి బాధను స్మరణకు అంటే? మనకు బాధ వస్తే బాధను స్మరణకు తెచ్చుకోవడం కాదండి. దేవుని పాదాల దగ్గర కూర్చొని, అయ్యా పాపంలో ఉన్న నన్ను, శాపంలో ఉన్న నన్ను, శపితమైన నన్ను నీ శిలువ రక్త బలియాగము ద్వారా కడిగి పవిత్రునిగా చేసావు కదా ప్రభువా. ఈరోజు ఆ శిలువ బలియాగము నువ్వు చేయకపోతే నేను ఉగ్రతకు పాత్రునయ్యా. అగ్ని ఆరని పురుగు చావని నరకంలో ఉండేవాడిని ప్రభువా. కానీ నీ రక్తాన్ని బట్టి నేను ఉగ్రత నుంచి, శ్రమ నుండి, శాపం నుండి తప్పించబడి నేను ఆశీర్వాదంలోనికి వచ్చాను ప్రభువా అని ఈ శ్రమల దినాల్లో ఆయన నీ యొక్క బాధను, నీ దాసత్వ బ్రతుకును స్మరణకు తెచ్చుకుని దేవుని ఘనపరిచే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఎందుకంటే దేవుడు యేసయ్యతో చేసిన నిబంధనను ఆ రోజు అబ్రహాం ఇస్సాకులతో యాకోబుతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నట్లుగా నీ నిబంధనను నీతో ఆయన చేసుకున్న యేసయ్యతో ఆయన చేసుకున్న నీ పట్ల యేసయ్యతో ఆయన చేసుకున్న నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రెండవది, నీ మీద ఆనాడు ఇజ్రాయేలు ప్రజల మీద లక్ష్యముంచిన దేవుడు ఈనాడు నీ మీద కూడా లక్ష్యముంచుతా ఉన్నాడు. మూడవది, నిన్ను పాపం నుండి, శాపం నుండి, మరి ఆశీర్వాదం లేని జీవితం నుండి ఆశీర్వాదకరమైన జీవితానికి మార్చాడు గనుక ఈ మూడు కారణాలను బట్టి కూడా నీవు నీ బాధను స్మరణకు తెచ్చుకొని దేవునికి కృతజ్ఞతాబుద్ధి కలిగిన వాడవై జీవించి ఆయన రక్షణలో నువ్వు స్థిరపడాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు ఆయన యొక్క రక్షణలో స్థిరపడాలి. ఆయన రక్షణానందాన్ని నువ్వు అనుభవించాలి. ఎందుకంటే నీ దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యం చేశాడు. దాన్ని జ్ఞాపకార్థ సూచనగా నీకు నియమించాడు. నీ జీవితంలో నువ్వు మారు మనసు రక్షణ బాప్తిసం పొంది సాతాను కుటుంబం నుండి దేవుని కుటుంబానికి నువ్వు రావటమే నీ జీవితంలో ఆశ్చర్యమైన కరమైన కార్యమని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుని అనేకుల కొరకు ప్రార్థించడం, నీ రక్షణను కాపాడుకోవటం, నీ కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించుకోవడం, నీ బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను, వంశీకులను, గోత్రికులను రక్షణలోకి నడిపించుకునేటట్లుగా నువ్వు భక్తి కలిగి ఉండటం, ఇవన్నీ కూడా నీకు అవసరం. నీ దేశం కొరకు, నీ పరిస్థితుల కొరకు.
నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకున్నటువంటి వ్యక్తిగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. స్మరణకు తెచ్చుకో, ఉపవాసం ఉండు, జ్ఞాపకం చేసుకో. ఎలాంటి స్థితిలో నుండి వచ్చావో, ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోకి లేవనెత్తాడో దేవుడు జ్ఞాపకం చేసుకో. ఒకవేళ పడిపోయిన వ్యక్తివైతే మరలా తిరిగి నీ బలిపీఠాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేయమని ప్రభు ఈ ఉదయకాల సమయము మనతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డ. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మనం ఆ రోజు ఐగుప్తు ప్రజలను తీసుకొచ్చిన, ఐగుప్తు ప్రజల్లో నుండి ఇజ్రాయేలు ప్రజలను వేరు చేసి తీసుకొచ్చిన దేవుడు ఈరోజు పాపములో లోకములో ఉన్నటువంటి ప్రజల్లో నుండి నిన్ను ఒక పరిశుద్ధ జనాంగంగా ఆయన మరి విడిపించాడు గనుక నువ్వు చాలా జాగ్రత్తగా నీ భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ, ఆయనను స్మరణకు తెచ్చుకుంటూ, ఆయన చేసిన కార్యాలను స్మరణకు తెచ్చుకుంటూ, కృతజ్ఞతాబుద్ధి కలిగిన వ్యక్తిగా నువ్వు జీవించినప్పుడు ఇంకా నువ్వు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఇట్టి మాటలు ప్రభు మన వినికిళ్ళు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. Amen. God bless you. Praise the Lord.